అయిన తర్వాత మేము ఇన్వాల్వ్ అయినాక కూడా జబర్దస్త్ చేస్తే మాత్రం అప్పుడు మమ్మల్ని ఛాలెంజ్ చేసిన అవుతుంది. వన్స్ పోలీస్ ఇన్వాల్వ్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు మొత్తం ఊరు ఊరందరూ ఒకటే వీని పంపించాలనే ఉద్దేశంతో ఆయన ఆయన చెప్తున్నాడు. ఏ మేము వెళ్ళిపోతాం సార్ ఊర్లో, ఎట్లా ఎందుకు వెళ్ళిపోతాం అంటే వెళ్ళిపోతే పోలీసులు పని చేయనట్టే కదా అక్కడ. అట్లా ఉందా? లేదు. కాబట్టి ఇక్కడ మొత్తం అన్ని రికార్డ్ చేసారు.
అది నీకు కనబడుతుంది అట్లా.
ఇప్పుడు మామూలు రికార్డ్ చేసారు, వేరే వాళ్ళు రికార్డ్ చేస్తారు. అన్నిటికీ ఎవిడెన్స్ కూడా తీసుకుంటాం. ఇంకా అడిషనల్గా దాని ప్రకారంగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి ఇక్కడ మూడు నాలుగు సంఘటనలు అయినాయి. అన్నిటి మీద మీరందరూ మళ్ళీ రిటర్న్గా మాకు ఇస్తే యాక్షన్ తీసుకుంటాం. లేదు సార్ మా ఊరు అందరూ ఒకటే సార్, మాకు అందరం అన్నదమ్ములకు కలిసిపోవటం అంటే దాని ప్రకారం ఆలోచిస్తాం. అనుమానంతో వాళ్ళందరూ ఏమనుకున్నారు, అరే పోలీస్ కేసు పోలీస్ కేసు ఎట్లయితే మనం అందరూ ఊరందరం అనుకున్నాం కదా. నేను డీటెయిల్ చెప్పదలుచుకోలేదు, చెప్తున్నా. ఊర్లే ఒక మనిషి మీద అనుమానం ఉంది, ఊరికి మంచి అయితే లేదని అందరూ అందరూ ఏకైకీకరణ తీర్మానం చేస్తున్నారు, ఈ మనిషినే తీసేయాలని. వాళ్ళే చట్టం చేసుకున్నారు, తీసుకుపోయి గోదావరిలో వదిలేసిర్రు. తర్వాత ఏమవుతుంది, వాళ్ళు ఆ రోజుకు గెలవచ్చు. మొత్తం లారీ తీసుకుపోయి రెండు ట్రాక్టర్ తీసుకుపోయి అందరినీ తీసుకొచ్చి పోలీసులు పెట్టి పంపించేసినాం. మొత్తం రెండు వందల నలభై మందిని జైలుకు పంపినాం. అట్లుంటుంది మీ లెక్క, చట్టం అట్లనే ఉంటుంది. ఊరందరూ ఒకటి కదా, మా కట్టే గెలుస్తుందంటే అట్లా ఉండదు. వాళ్ళు చిన్న అయినా పెద్ద అయినా ఏం ఇంటికి లేను లేనికైనా చట్టం వంద శాతం ఒక్కనికే న్యాయం ఉంటే వాని తరఫున ఉంటుంది. సో మీ అందరికీ అర్థం కావడానికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, అన్నెసెసరీ పది మంది ఒకటై ఒకరిని భయపెట్టడం కానీ, లేకపోతే వాళ్ళందరినీ ఏదో ఉన్నదని మనసులో పెట్టుకొని ఒక మనిషి ఇంకో మనిషిని బ్లాక్ చేయడం కానీ ఇవన్నీ అవసరం లేదు. ఇక్కడ క్లియర్గా పోలీస్ శాఖ జస్ట్ హండ్రెడ్ డయల్ కాల్ చేస్తే within six to seven minutes reach అవుతుంది. కొంచెం దూరం ఉన్న ఊర్లు పది నిమిషాలు అవుతుంది కావచ్చు. మునుపట్లకి మునుపట్లకి లేదు సిస్టమ్. ఏమి హండ్రెడ్ ఎవరున్నారు, హండ్రెడ్ డయల్ కాల్ బీసీ మా బ్లూ కోట్స్ వాళ్ళు ప్రతిదీ రికార్డ్ అయితే దీంట్లో గుర్తుపెట్టి. హైదరాబాద్లో కూర్చున్న వాళ్ళు లెక్క దీనిలో చూస్తారు. హండ్రెడ్ డయల్ కాల్ రామంచ, ఇది నర్సనపల్లి, నర్సనపల్లి ఊర్లో నుంచి ఫోన్ వచ్చింది, ఎన్ని ఎంత టైంలో రీచ్ అనేది కూడా హైదరాబాద్ ఉన్న వాళ్ళు కూర్చున్న వాళ్ళు చూస్తున్నారు. అర్థమైందా? కాబట్టి మునుపటి లెక్క లేదు. పోలీసును వాడుకోండి, ఏదున్నా మా దృష్టి తీసుకురండి. మీరు ఎందుకు ఓపిక పట్టాలి, మీరు ఎందుకు అది చేయాలి, నన్ను కూర్చొని హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం. అర్థమైందా?
ఊకే ఊకే చదవడాలు ఎందుకని.
అట్లా ఉండదమ్మా, అట్లా ఉండదు. నేను ఏం చెప్తున్నా, చట్టము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. మహిళలకు గౌరవించమని ఉంది. ముఖ్యంగా మీరు తక్కువ కులం అయితే చీరలో కూర్చోవాలి, తక్కువ కూర్చోవద్దు, లేకపోతే మీతో కింద కూర్చోవాలి లేదు. వాళ్ళు అంటున్నారు కదా, మరి వాళ్ళు చెప్పేదాన్ని బట్టి హ్యాపీ అనిపిస్తుంది. ఎస్సీల పనులు కూడా పోతున్నాం అనే పరిస్థితికి వచ్చినప్పుడు వాళ్ళ లోపల అది లేన లేనట్టే కదా.
గదే లేదు సార్ వాళ్ళ దగ్గర.
కానీ అయినా కూడా ఒకవేళ మనసులో ఉన్నా కూడా, ఒక నిమిషం మాట్లాడుతున్నా కదా, ఒకవేళ మీ మనసులో ఉన్నా కూడా అది తీసేసుకోండి.
ఎలాంటి లేదు సార్. ఎట్లా తీసేయమంటారు సార్?
ఎందుకంటే నేను ఉంటుంది కొంత అరే వీడు ఇప్పుడే ఇంత పెద్దోడైనా ఉంటుంది.
సార్ ఇది ఇంకొకటి.
కానీ నేను ఇచ్చే సలహా ఏంటంటే అవన్నీ అంచుకోవాలి. ఎందుకంటే కాలం మారుతుంది, మారని ప్రకారంగా మనం కూడా మారాలి. ఒకవేళ అన్నా కూడా ఎవరైనా కొంచెం కొంతమంది పెద్ద మనిషి లెక్కుంటాడు, అరే ఏమరా పిల్లగా అంటే అరే ఏమరా ఏమరా అంటున్నావు అనేది కూడా అవసరం లేదు. అదంతా కలిసిపోయే తత్వం, అదంతా ఏదో కుట్రమని చేసే మాటలు కాదు. సో ప్రతిదానికి మనం అట్లా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అట్లా అని దాన్ని ఆసరా చేసుకొని మనిషిని బానిస లెక్క చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడైతే వినాయకుని దగ్గర రావద్దని ఇప్పుడే వాళ్ళు అంటున్నారు, రావద్దని చెప్తున్నప్పుడు మీ వినాయకుని మీరు పెట్టుకోరు. వంద వంద శాతం వాడికి వినాక హ్యూమిలేట్ చేస్తే, అవమానపరిస్తే అది హండ్రెడ్ పర్సెంట్ కేసు అవుతుంది. మీకు తెలవాలని చెప్తున్నా, మీకు తెలవాలని చెప్తున్నా, వంద శాతం కేసులు అయితే అట్లా. కానీ కేసులతో పెట్టుకుంటూ పోతే ఊర్లు కలిసి ఉండవు, అది కూడా చెప్తున్నా నేను. ఊర్లలో ఎట్లుంటుంది, ఒకరికొకరు బదులు పోయే పరిస్థితి సిస్టమ్ ఉంటుంది ఊర్లలో. ఇది కమర్షియల్ కాదు కదా ఊర్లు, అది కమర్షియల్ పోతే కమర్షియల్ టైప్ ఉంటుంది, ఇక్కడ అట్లా కాదు. సో నేను ఎప్పుడు చెప్తున్నా, వాళ్ళు నా ముందే అందరూ అంటున్నారు, సార్ మాకు ఎలాంటి అబద్ధం లెక్కన ఉంటుంది లేరు, అనిల్ ఒక్కడే ఉన్నాడు, మీరు అందరు ఒకటే, ఊరందరూ ఒకటైనా కూడా అబద్ధాన్ని నిజం చేయలేరు, మీరు నిజాన్ని అబద్ధం చేయలేరు. సో ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి ఇక్కడ నాకు అర్థమైంది, మీ మనసులలో ఏమున్నా కూడా ఇక్కడ మీరు డైరెక్ట్ అందరు చెప్తున్నారు, అందరు కలిసిపోతాం అంటున్నారు. కానీ ఒకవేళ అట్లాంటి ఫీలింగ్ ఏమైనా మనసులో ఉన్నా కూడా తీసేసుకోండి. ఎందుకంటే అఫ్కోర్స్ నాకు తెలిసి వేరే ఊళ్ళతో పోలిస్తే ఇక్కడ బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. అనిల్ ఒకటి ఏంటంటే ఒక అంటే బై ప్రొఫెషన్ రిపోర్టర్ చేస్తున్నారు కాబట్టి ఎస్ నాకేం తక్కువ అనేది ఒకటి ఉంటుంది. అది ఏమవుతుంది చూసే వాళ్ళకు, అరే వీడేంద్ర మొన్న నిన్న మొన్న నా ముందు లాగా దొరుకోలేదు, వీడు కొంచెం హానర్ చేస్తలేడు, గట్టిగా ఉంటాడు అనేది ఉండవచ్చు. ఓకే, లేకపోతే ఇసుక ట్రాక్టర్లు నడుస్తున్నాయని పేపర్లు రాస్తున్నాడు, మమ్మల్ని పట్టిస్తున్నాడు అని ఉండొచ్చు. ఏదున్నా అతను చేసే పని చట్టం పరిధిలో ఉన్నదా లేదా, లేకపోతే ఆయన చుట్టుకాడ చేసే పని మాది ఉంటే మీరు లొంగి ఉండాల్సిందే. అరే నిజంగా మనం తప్పు చేస్తున్నాం కదా, మరి అంటే నేను ఆఫ్ the record మాట్లాడుతున్నాను, అనిల్ ఎందుకు పోయి ఏదో రెండు ట్రాక్టర్లు ఒక ట్రాక్టర్ కొనుక్కున్నా ఏదో పవర్ ఉంది, వాళ్ళ హక్కు ఉంది, ఎక్కడైనా బతకొచ్చు వాళ్ళు. అర్థమైందా? నీ రాజ్యం ఎక్కడ, నువ్వు ఎక్కడ, నీ నీ వంశం ఒకటే ఉంది, నీ ఇల్లు ఒకటే ఉంది. విషయం ఏంటంటే ఇక్కడ అందరు కలిసే ఉంటున్నారు ఎక్సెప్ట్ అనిల్. ఓకే, అనిల్ కలవకపోవడానికి కారణాలు కూడా నాకు కొన్ని అర్థమవుతున్నాయి. ఓకే, సో దీన్ని బేస్ చేసుకొని ఆ తీర్పులు కానీ లేకపోతే ఆ బిహేవ్ చేసే తీరులో కూడా మార్పు ఉండద్దు. ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ అనిల్ మీతో మాట్లాడతలేడు, మిమ్మల్ని ఒక మీ భాషలో మాట్లాడే మిమ్మల్ని దేక్తలేడని అనుకుంటారు మీరు. అంత మాత్రాన కూడా మనం ట్రీట్ చేసే తీరు కూడా డిఫరెంట్గా ఉండకూడదు. ఏమని పని వాందన్నట్టుగా వదిలిపెట్టాలి.